అధ్యక్ష, వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ మంత్రి గారు అట్లాగే వారి సబ్ కమిటీ ఏదైతే ఉన్నదో ఈ 317 జీవో వల్ల ఉత్పన్నమయ్యేటువంటి సమస్యల పరిష్కారానికి within the framework of 317 GO ఇవాళ 243, 244, 245 జీవోలు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కానీ బేసిక్గా ఈ 370 జీవో ఏర్పాటే అన్సైంటిఫిక్ అధ్యక్ష. ఇలా నూతన జిల్లాల ఏర్పాటు సరే it's good thing, మంచి బాగా జరిగింది. కానీ ఏదైతే ఈ జోనల్ సిస్టమ్ ఏర్పాటు లోపల ఉదాహరణ కరీంనగర్ జిల్లాని తీసుకుంటే అది 4 జోన్లకు పోయింది. ఒకటి బాసర, రెండోది సిరిసిల్ల రాజన్న, మూడోది కాళేశ్వరం, నాలుగోది కొంత భాగం భద్రాద్రి అధ్యక్ష. ఇది కేవలం ఉద్యోగస్తులు ఉపాధ్యాయులకు పరిమితమైన అంశం కాదు. ఇది ఇలా స్టాండింగ్ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఉపాధ్యాయుల గురించి మీరు కొంత దాన్ని వెసులుబాటు ఏ విధంగా కల్పించాలో ఆలోచించారు. ఇది భావి తరాలకు, విద్యార్థులకు, నిరుద్యోగ యువతకు సంబంధించింది అధ్యక్ష. ఇందులో ఆప్షన్లు మీరు ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో సీనియర్స్ అందరూ ఉమ్మడి జిల్లా కేంద్రాన్నే ఆప్ట్ చేసుకున్నారు. Because అక్కడ ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతి ఉమ్మడి జిల్లా కేంద్రాన్నే ఎంచుకోవడం జరిగింది. దానివల్ల ఏమైపోయింది సార్, జూనియర్స్ అందరూ ఏదైతుందో ఇవాళ కాళేశ్వరం లాంటి జోన్కు, భద్రాద్రికి, బాసరకు పోవడం జరిగింది. దీంతో ఏమవుతుంది సార్ అంటే రాబోయే కాలం లోపల రిటైర్మెంట్స్ అన్నీ ఏదైతుందో మీకు ఉమ్మడి జిల్లా కేంద్రంలో రిటైర్మెంట్స్ వస్తాయి. ఈ జూనియర్స్ అందరు ఏదైతుందో ఇవాళ మంత్రి లాంటి ప్రాంతాన్ని పోవడంతో ఏదైతున్నదో ఆడ ఉద్యోగాల కల్పన మనం రాబోయే దశాబ్ద కాలంలో పొందేటకు అవకాశం లేదు. ఇదంతా ఏదైతుందో ఉమ్మడి జిల్లా కేంద్రానికి ఈ వెసులుబాటు లబ్ధి అనుకూరుతుంది అధ్యక్ష. ఇలా జోన్స్ ఏర్పాటు చేసేటప్పుడు ఏదైతుందో సరే దేవాలయాల పేర్లు అందరం పెట్టుకుంటాం మంచిదే. ఇప్పుడు ఉమ్మడి 10 జిల్లాలను జోన్స్గా ఏర్పాటు చేసుకుని ఉండి ఉన్నట్టయితే అసలు ఈ సమస్య ఉత్పన్నం కాకపోతుండే. వీళ్ళ ఆ ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో పరిగణలు తీసుకోకుండా అన్సైంటిఫిక్గా ఇది ఏర్పాటు చేయడంతో ఈ సమస్యలు ఉత్పన్నమైంది. నేను దయచేసి ఏదైతుందో ఇది కేవలం మీరు ప్రస్తుతం ఉన్న 370 జీవో పరిధిలోనే సమస్యలు పరిష్కరింప చేయాలని చెప్పంటే భావి తరాలకు మాత్రం ఏదైతుందో వాళ్ళ ఆందోళన గురవుతున్నారు అధ్యక్ష. అది ఇవాళ మీరు ఢిల్లీ రాష్ట్రపతికి మీరు ప్రతిపాదనలు పంపిస్తే it's not big thing. In day or two, 6 మాసాలు కూడా సంవత్సరానికి వస్తుంది, సంవత్సరానికి కూడా 2 సంవత్సరాలకు వస్తుంది కావచ్చు కాక. కానీ శాశ్వత పరిష్కారాలు చూపెట్టడం బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. దయచేసి మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారు కోరేదంటే దీని శాశ్వత పరిష్కార దిశగా ఈ ఉమ్మడి జిల్లా కేంద్రాలను, ఉమ్మడి జిల్లాలను పరిగణలో తీసుకొని జోన్స్ ఏర్పాటు చేస్తే దీని శాశ్వత పరిష్కారం లభిస్తుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను సార్, ఓన్లీ వన్ ఎగ్జాంపుల్. మా దగ్గర ఏదైతుందో ఒక అమ్మాయి, దళిత అమ్మాయి సార్, 95-97లో కరీంనగర్ జిల్లా కేంద్రంలో విద్యను అభ్యసించింది. జగిత్యాల జిల్లా 2016లో ఏర్పడ్డది సార్. మొన్న ఏదైతుందో 2023లో ఒక నోటిఫికేషన్ వచ్చింది sir, inclusive education resource person సంబంధించి నేటివిటీతోని ఒక నోటిఫికేషన్ వచ్చింది.
అమ్మాయి చదువు ఏదైతే ఉందో ఉమ్మడి జిల్లాకు ఉన్నప్పుడు కరీంనగర్ జిల్లాలో చదివింది, కరీంనగర్ జిల్లా కేంద్రంగా. ఇప్పుడు అమ్మాయిని ఏం చేస్తుండ్రు, నువ్వు జగిత్యాల నేటివ్ కాదు అని చెప్పని, though she is holding merit, she is not selected. మీరు 2016 కంటే ముందు ఉమ్మడి జిల్లాలో ఎక్కడ చదివినా కానీ ఏదైతే ఉందో అది ఆ ప్రాంతంలో ఆ ఉమ్మడి జిల్లాలో ప్రతి జిల్లాకు వర్తింపచేయాలి. అమ్మాయి జేసుబిగా కరీంనగర్ జిల్లా కేంద్రంలో చదువుకున్నది కాబట్టి నువ్వు జగిత్యాల నేటివ్ కాదు. 2016 కంటే ముందు ఏదైతుందో అసలు జగిత్యాల జిల్లానే లేదు. అటువంటిప్పుడు ఏదైతే అమ్మాయిని ఏదైతుందో జగిత్యాల నేటివ్ కాదని చెప్పని, though she holds merit, she is not selected. నేను దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఏదైతే ప్రత్యేకంగా ఈ విజ్ఞప్తి ఇస్తున్నా సార్, నేను kindly try to do justice to particular this unemployed girl పాప, ఎందుకంటే చాలా అన్యాయం సార్.
Okay okay.
ఇప్పుడు పోస్ట్ కూడా అట్లే ఉన్నది, it is unfilled, it is unfilled. మీ ద్వారా వల్ల ఈ సమస్య వచ్చింది, చాలా సంతోషం సార్. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు. గతంలో అప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతుందో మీరు జోన్స్ రూపొందించవచ్చు, దాని వల్ల ప్రభుత్వం మారినప్పుడు ఏదైతుందో దానికి తదనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశం మనకు ఉన్నది. నేను దయచేసి నేను మన దాని చైర్మన్ గారు కూడా ఇక్కడ ఉన్నారు.
మీ సప్లిమెంటరీ క్లోజ్
జేఎస్యు మీ దీన్ని ఏదైతే మీ యొక్క ఆలోచనను ఈ పరిధిని ఏదైతే విస్తరింపజేసి అసలు బేసిక్ 317నే రీకాన్స్టిట్యూట్ చేసేట్టు ఈ ఉమ్మడి 10 జిల్లాలకు ఏదైతే జోన్స్ ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా మల్టీ జోన్ ఏర్పాటు చేసుకుంటే మన శాశ్వత ప్రాతిపదికన నిరుద్యోగ యువత ప్రధానం.
ప్లీజ్. Jeevan Reddy గారు, జీవన్ రెడ్డి గారు ఇటు.
సార్ సార్ అయిపోయింది సార్. అందరికంటే ఎక్కువ నష్టపోయేది మా మారుమూల ప్రాంతం మంత్రి లాంటి ప్రాంత నిరుద్యోగ యువత అని చెప్పని మీ దృష్టి పట్టుకొస్తున్న గౌరవ మంత్రి గారు వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి సార్.
ఓకే.